అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు కుంభరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు కుంభరాశి వారు కుటుంబంతో ఆనందంగా గడుపుతారు. ఇతరుల సేవలకు మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారు. ప్రతి విషయం జాగ్రత్తగా ఒక క్రమ పద్ధతితో చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. తలపెట్టిన పనులు విజయం చేకూరుతుంది. దూర ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా అనుకూలం. మరింత శుభ ఫలితాలు పొందడం కోసం దత్తాత్రేయుణ్ణి పూజించాలి. ఈరోజు దూరపు బంధువుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. ఆర్థిక పరిస్థితి మరింత అనుకూలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ముఖ్యమైన వ్యవహారాల్లో మరింత జాగ్రత్తగా ముందుకు సాగడం మంచిది. నిరుద్యోగులకు ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంతాన విషయాలపై దృష్టి సారించడం మంచిది. ప్రారంభించిన పనులు విజయవంతంగా పూర్తవుతాయి. స్థిరాస్తి కొనుగోలు విషయాలు లాభిస్తాయి. మీ స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. సకాలంలో పనులు పూర్తవుతాయి. దైవ అనుగ్రహంతో చక్కటి శుభాలు ఉన్నాయి. భవిష్యత్తు లాభదాయకంగా ఉంది. మీ రంగాల్లో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. కుటుంబ సభ్యుల సహకారం సంపూర్ణంగా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారంలో పురోగతి ఉంటుంది. సమాజంలో తోటివారిని ఉపయోగపడే పనులు చేస్తారు. తోటివారిని ఆదర్శంగా నిలుస్తారు. స్వస్థాన ప్రాప్తి ఉంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇష్ట దైవ ఆరాధన శుభప్రదం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. మీ అదృష్ట రంగు ఎరుపు మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.